హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు మంచి పప్పుని షేర్ చేసుకున్నా. అయితే మనం మన యూట్యూబ్లో అయితే చాలా రకాల పప్పులు ఉన్నాయి. అయితే మనకు చాలా చాలా ఇష్టమైనవి కొన్ని పప్పులు ఉంటాయి అన్నమాట. అందులో ఇది ఒక పప్పు, చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. మన యూట్యూబ్లో చాలా రకాల పప్పులు ఉన్నాయి, అవి కూడా బాగున్నాయి. అందు అందులో కొన్ని మంచి మెయిన్ పప్పులు అనమాట ఇవన్నీ. అయితే ఇది తప్పకుండా చూసి అయితే ట్రై చేయండి, ఎందుకంటే చాలా బాగుంటుంది. మీరే చెప్తారు ఇంత బాగుందా పప్పు అనేసి. ఓకే, ఇప్పుడు మనము ఈ పప్పునైతే స్టార్ట్ చేసుకుందాము. చూడండి ఒకసారి ఎంత బాగుంది పప్పు. ఒక్కొక్కరు పేస్ట్ లాగా చేస్తారనమాట, అందులో ఏం కనబడవు మనకు. అట్లా కాకుండా ఇట్లా కూడా చేయాలన్నమాట ఎప్పుడైనా సరే పప్పులు. ఓకే, ఇప్పుడు మనము స్టార్ట్ చేసుకుందాం. ఇక్కడ నేను సన్నగా దోసకాయలు కట్ చేసుకున్న, కీరా దోస, టమాటా అండ్ పచ్చిమిర్చి. ఇక్కడ పప్పు వాష్ చేసుకొని వాటర్ పోసుకున్నా. ఇప్పుడు ఇందులో మనము జీలకర్ర, మెంతులు, వెల్లుల్లి, పసుపు వేసుకుందాం ఫస్ట్. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనం కీరా దోశను వేసుకుందాము. నేను స్పూన్తో వేస్తున్నా, ఇంకా ఉన్నాయి, ఇంకొక స్పూన్ ఉంటుంది అనమాట, చూపించడానికి అట్లా వేస్తున్నా నేను కీరా దోశ. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి వేసుకుందాము అండ్ టమాటా. ఆ ప్లేట్లో ఇంకా కొన్ని ఉన్నాయి, మొత్తం వేసేసుకొని కలుపుకుందాము. ఓకే, ఇప్పుడు ఇది మూత పెట్టేసుకొని మనం పప్పుని ఉడికించుకుందాం. నాకు ఒక నాలుగు విజిల్లకు పప్పు అయితే రెడీ అయిపోయింది. చూడండి ఒకసారి చూపిస్తాను ఎంత బాగా ఉడికినాయి, మెత్తగా కాకుండా ఎంత బాగున్నాయి చూడండి. కీరా దోశ కూడా కరెక్ట్గా ఉందన్నమాట. ఓకే, ఇప్పుడు ఇందులో మనము కొంచెం వాటర్, పైన వాటర్ ఉంటుందన్నమాట, ఆ వాటర్ని తీసుకొని ఒక గిన్నెలో వేసుకుందాము. ఎందుకంటే డైరెక్ట్ మనం అలాగే రుబ్బుకుంటే ఏమవుతుందంటే అంత పప్పులు పప్పులుగా ఉంటుంది, మెదగదు పప్పు. అట్లా కాకుండా ఇట్లా మొత్తం వాటర్ని తీసుకోవాలన్నమాట ఫస్ట్. అట్లయితే మనకు మంచిగా వచ్చేస్తుంది. తర్వాత ఈ వాటర్ని అందులో పోసుకోవచ్చు అనమాట. ఓకే, ఇప్పుడైతే పప్పు ఇక చూడండి ఒకసారి. ఇందులో మనం ఉప్పు వేసుకొని మనకు సరిపడా ఉప్పు వేసుకొని రుబ్బుకుందాము. ఓకే, ఇప్పుడు పప్పు రుబ్బుకునేటప్పుడు నేనైతే నిమ్మకాయ వేసుకుంటున్నా ఒకటి పెద్దది. మీకు నిమ్మకాయ ఇష్టం లేదు అనుకుంటేనే చింతపండు వేసుకోండి, కానీ నిమ్మకాయతోనే ట్రై చేయండి, బాగుంటుంది పప్పు.
ఓకే, నేనైతే నాకు సరిపడా ఒక నిమ్మకాయ పిండుకుంటున్నా. మీరు కూడా చూసుకొని పిండుకోవచ్చు అనమాట, ఎంత సరిపోయిందా లేదా అనేసి. ఓకే, ఇప్పుడైతే మనం చింతపండు చి నిమ్మకాయ వేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి దీన్ని ఇంకా మనం కలుపుకొని పక్కన పెట్టేసుకొని దీనికి కావాల్సిన పోపు పెట్టేసుకుందాము. అయ్యో, ఇందాక మనం పక్కన పెట్టుకున్న వాటర్ ఇవి పప్పుల మీద తీసినాం కదా అది. ఓకే, ఇప్పుడైతే ఇది ఇట్లా అయిపోయింది. ఇంత ఇంత ఉంటే సరిపోతుంది. మీకు నీళ్ళు కావాలనుకుంటే అది మీ ఇష్టం. ఓకే, ఇప్పుడైతే నేను పోపు కోసం ఆయిల్ వేసుకున్న గిన్నెలో ఇందులో మనం పోపు దినుసులు వేసుకుందాం. నేను అన్ని రకాల పోపు దినుసులు కలిపి పెట్టుకుంటా. శనగపప్పు, మినప్పప్పు, చిల్లీ ఫ్లేక్స్, జీలకర్ర, ఆవాలు అట్లా ఇవి వేసుకున్నా, వెల్లుల్లి వేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు వేసుకుందాం. ఇది కొంచెం స్టవ్ బంద్ చేసుకొని దీంట్లో మిర్చి పౌడర్ వేసుకుందాం. ఓకే, పోపు అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ పప్పు కూడా వేరే గిన్నెలోకి వేసేసుకున్నా. ఇప్పుడు ఇందులో మన పోపుని వేసుకుందాము. చూడండి ఎంత బాగుంది, కలర్ఫుల్గా ఉంది. కలర్ఫుల్గా కాదు, తినడానికి కూడా బాగుండాలన్నమాట, అంత బాగుంటుంది. ఇప్పుడు మన పోపుని ఇందులో వేసేసుకుందాం. కొన్ని కొన్ని పప్పులు చాలా బాగుంటాయండి. మేమైతే ఈరోజు ఈ పప్పుకి మేము జీరా రైస్ చేసుకున్నాము. బగారా రైస్ చేసుకోవచ్చు, వైట్ రైస్కి అయితే ఇంకా బాగుంటుంది. కానీ ఎవరన్నా వచ్చినప్పుడు మీకు కొత్తగా అనిపిస్తుంది అనమాట ఈ పప్పు ఆ రైస్ చేస్తే బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకోటి కర్రీ తిన్నట్టు ఉంటుంది, లోపల దోసకాయ ముక్కలు తగులుతూ ఉంటాయి కదా, మనకి ఏదో తిన్న ఫీలింగ్, పప్పు తిన్న ఫీలింగ్ ఉంటుంది అండ్ కర్రీ తిన్న ఫీలింగ్ కూడా ఉంటుంది అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకైతే కామెంట్ చేస్తారనుకుంటున్నా. ఇందులో అక్కడక్కడ మాటలు తడబడితే అర్థం చేసుకోండి. మనం డైరెక్ట్గా ఈజీగా మాట్లాడతాం కానీ ఇట్లాంటి దాంట్ల దగ్గర కొంచెం ఏదో అనిపిస్తుంది కదా, అక్కడక్కడ మాటలు ఇదైతుంటాయి, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. Okay, bye. Next మరో వీడియోతో అయితే నేను మీ ముందుంటాను. మీరైతే ఈ పప్పు చేసి నాకైతే కామెంట్ చేస్తారని అనుకుంటున్నా తప్పకుండా. ఓకే, నెక్స్ట్ మరో వీడియోతోన మీ ముందుంటున్నా. బాయ్.